బ్రహ్మకుమారిల ఆధ్వర్యంలో దసరా వేడుకలు నిర్వహించారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద రావణ దహనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందుగా గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించిన పోలీస్ కమిషనర్ విజయదశమి అంటేనే చెడుపై మంచి సాధించిన గొప్ప మహత్తర కార్యక్రమంగా పురాణ ఇతిహాస కథనాలు చెప్తున్నాయన్నారు. అందువల్ల దేశవ్యాప్తంగా దసరా రోజున రావణ దహనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు.
పోలీస్ సిబ్బంది అందరికీ కూడా, అలాగే వచ్చినటువంటి ప్రేక్షకులకి అందరికీ కూడా మేము మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నిర్వహిస్తున్న రావణ దహన కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈరోజు
అటెండ్ ఒకళ్ళు ఇవ్వాల్సింది సెల్లకి. అటెండ్ ఒకళ్ళు వెయ్యాలి.
శ్రీరాముని చేత శ్రీ రావణసురుడు వధ్ జరుగుతుంది. అదే మాదిరిగా దేవి దుర్గమ్మ 10 హస్తాలతో 10 ఆయుధాలు ధరించి మహిషాసురుడు ఆ అసురుణ్ణి వధ చేసి తర్వాత ఇక్కడి నుండి సొంత ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం విజయదశమి రోజు. ఒకవైపు దుర్గమ్మ ప్రపంచంలో అందరూ ఆయుర ఆరోగ్యంతో ఉండాలి, సుఖ శాంతితో ఉండాలి, ఆ వారాలు కురిపిస్తూ తర్వాత ఇంటికి వెళ్తున్నారంటే ఈరోజు.
ఇట్రా ఇట్రా.
అదే మాదిరిగా శ్రీరాముని చేత రావణాసురుడు హతమార్చడం అంటే చెడ్డ గుణాలు మీద సద్గుణాలు.